నిన్న సాయంకాలం సుమారు ఆరున్నర ప్రాంతంలో కముద రమణ గారు వాళ్ళ పాప స్కూల్ నుంచి ఇంటికి రాలేదు వాళ్ళ దగ్గర బంధువు అయినటువంటి ఈ సత్యమూర్తి అని ఆయన తీసుకొని వెళ్ళిపోయాడన్న సమాచారం మాకు ఇవ్వడం జరిగింది దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా కాకినాడ వైపు వెళ్ళాడ సమాచారం మీద ఒక రెండు బృందాలని కాకినాడ పంపించడం జరిగింది మళ్ళీ తక్కువ టైంలోనే కాకినాడ నుంచి మళ్ళీ గన్నవరం వైపు వచ్చాడని మాకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా తెలియడం వెంటనే మళ్ళీ ఇంకొక రెండు బృందాల్ని ఇక్కడ అలర్ట్ చేసి స్థానికులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది గతంలో నేను తీగన్నవరం పనిచేయడం వల్ల అక్కడ స్థానికులు పోతాయలను కానీ కారుపల్లి కానీ వెళ్తే టీకానవరంలో ఉన్నటువంటి అందరూ కూడా చాలా త్వరితగతిన స్పందించి ఎంటైర్ నైట్ ఏ ఒక్కరూ కూడా ఒక్క సెకండ్ కూడా పడుకోలేదు అదేవిధంగా నైట్ అంతా కూడా మా పోలీసు మా డిఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు మా ఎస్పీ గారు కూడా కంటిన్యూగా ఫాలో అప్ చేసి యాక్చువల్గా లొకేషన్ కానీ మనకి సిడిఆర్ కానీ కొంచెం టైం పడుతుంది అయినా కానీ హైదరాబాద్ తో మాట్లాడి మరి ఏ క్షణం ఆ క్షణం తీసుకురావడం వల్ల ఇది ఇంత సక్సెస్ఫుల్ గా జరిగింది ఎందుకంటే ఎవరైతే ఈ బిడ్డ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ యొక్క వచ్చి వాళ్ళ కుటుంబానికి భరోసా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వాలని కృత నిశ్చయంతో ఈ ఆపరేషన్ చేయడం జరిగింది దీనికి సహకరించినటువంటి మన అమలాపురం ప్రజలకు కానీ లేదని బీగ అన్నవరం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఇంకో విషయం ఏంటంటే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి మీడియా కూడా చాలా ప్రముఖ పాత్ర వహించింది ఇదే ఇది కూడా చాలా ఒక మంచి సైన్ అండి అంటే ఒక కోఆపరేటివ్గా మీడియా కానీ ప్రజలు కానీ పోలీస్ అధికారులు కానీ ఒక ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది అనేది ఇది ఒక మొచ్చు తునక ధన్యవాదాలండి